హాయ్ అండి, నమస్తే. నేను భోగాది మండండి. నేను బొమ్మల కొలువు పెట్టుకున్నానండి. ఇక్కడ సెలబ్రేషన్ కూడా మేము కూడా హైదరాబాద్లో కూడా రాలేనప్పుడు, ఊరు రాలేనప్పుడు బాగా చేసుకుంటాము. నేను ఇవన్నీ చెక్కలు పెట్టుకున్నానండి. డబ్బాలు, స్టూళ్ళు సెట్ చేసి ఏది కావాలంటే సెట్టింగ్కి ఏదైతే అది నేను సెట్ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ మెయిను సీతారాములు కావాలండి. ఇదిగోండి సీతారాములు పెట్టాలంట. అయితే నేను ఈ సంవత్సరం కొత్త బొమ్మ అంటే ఇదిగోండి, ఇదిగోండి ఇది సంక్రాంతి. ఇగో ఇల్లు అన్ని సంక్రాంతికి సంబంధించిన ఊర్లాగానన్నమాట. ఇది మా పాప తెచ్చిచ్చింది నాకు ఈ బొమ్మ. ఈ సంవత్సరం ఈ సంవత్సరం కొత్త బొమ్మ ఇదేనండి నాది. ఇదిగోండి ఇక్కడ శివపార్వతులు, నందీశ్వరుడు, ఇదండి శివపార్వతులది కైలాసం అండి. ఇది కైలాసం ఊరేగింపు, స్వామి స్వామి ఊరేగింపు అండి ఇది. ఇదేమో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అండి. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇదిగోండి ఇట్లా పెట్టుకున్నాను నేను. ఏనుగు మీద శిల్పాలు, సీతారాములు, బొమ్మలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురండి. పెళ్లి పందిరి ఇది అండి. ఇదిగో ఇదిగో ఇలాంటి స్టూళ్ళు, ఇలాంటి స్టూల్ మీద బీటలు పెట్టుకుని ముందర తీద్దాం అనుకోలేదు. ఇదిగోండి ఇట్లా పెట్టి స్టూళ్ళు, ఇదిగోండి డబ్బాలు, డబ్బాలు పెట్టి సెట్ చేసుకుని నేను బొమ్మల కొలువు పెట్టుకున్నానండి. ఇట్లా పెట్టేసి మనం మనం స్టె మెట్లు మెట్లు స్టెప్ సెట్ చేసుకుని పెట్టుకో. సిలిండర్లు, ఈ డబ్బాలు ఇట్లా సెట్ చేసుకున్నానండి నేను. ఇట్లా సెట్ చేసుకున్నాను, ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టుకున్నానండి.